భగవద్గీత సర్వ మానవాళి కోసం.
अथ प्रथमोऽध्यायः। अर्जुनविषादयोगो नाम। धृतराष्ट्र उवाच। धर्मक्षेत्रे कुरुक्षेत्रे समवेतायुयुत्सवः। मामकाः पाण्डवाश्चैव किमकुर्वत सञ्जय।
ధృతరాష్ట్రుడు ఇలా పలికెను: ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి యుద్ధానికి సన్నద్ధమైన నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమి చేశారు? ధృతరాష్ట్ర మహారాజు పుట్టుకతోనే గుడ్డివాడే కాక ఆధ్యాత్మిక జ్ఞానం కూడా లోపించినవాడు. తన పుత్ర వ్యామోహమే అతడిని ధర్మపదం నుంచి తప్పించి న్యాయపరంగా పాండవులకు చెందిన రాజ్యాన్ని లాక్కునేటట్లు చేసింది. ఆయనకు తన తమ్ముడి కుమారులే అయిన పాండుపుత్రులకు తను చేసిన అన్యాయం తెలుసు. తన అంతఃకరణలో తప్పు చేసిన భావన వలన అతడు యుద్ధం యొక్క ఫలితాన్ని గురించి ఆందోళన చెంది కురుక్షేత్ర యుద్ధభూమిలో ఏం జరుగుతుందో అని సంజయుడిని అడిగాడు. ఈ శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగినది ఏమిటంటే, యుద్ధభూమిలో చేరియుండి తన కొడుకులు మరియు పాండురాజు కొడుకులు ఏమి చేశారు అని. యుద్ధభూమిలో సమావేశమైనది స్పష్టంగా యుద్ధం కోసమే కదా. వారు సహజంగానే యుద్ధమే చేస్తారు. మరి ధృతరాష్ట్రుడికి వారందరూ ఏం చేశారనే ప్రశ్న అడగాలని ఎందుకనిపించింది? అతని సందేహాన్ని తను ఉపయోగించిన పదాల ద్వారా తెలుసుకోవచ్చు. ధర్మక్షేత్రే, ధర్మభూమియందు కురుక్షేత్రం ఒక పవిత్రమైన ప్రదేశం. శతపథ బ్రహ్మంలో కురుక్షేత్రం దేవయజనం అని చెప్పబడింది. అంటే కురుక్షేత్రం దేవతల యజ్ఞస్థలం కాబట్టి అది ధర్మాన్ని వర్ధిల్లజేసిన ప్రాంతం. పవిత్ర భూమి అయిన కురుక్షేత్ర ప్రభావం వలన తన పుత్రులలో పాపపుణ్యాల వివక్ష పెరిగి తమ బంధువులైన పాండవులని చంపటం తప్పని భావిస్తారని ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. ఈ విధంగా ఆలోచించి వారు శాంతి ఒప్పందం చేసుకోవచ్చు. ఆ సంభావ్యత ధృతరాష్ట్రుడికి తీవ్ర అసంతృప్తి కలిగించింది. తన కుమారులు సంధి కుదుర్చుకుంటే పాండవులు ఎప్పటికైనా ఒక అవరోధంలా మిగిలిపోతారు కాబట్టి యుద్ధం జరగడమే మంచిది అని తలచాడు ధృతరాష్ట్రుడు. కాబట్టి యుద్ధ పరిణామాలు ఎలా ఉంటాయో అన్న సంశయంతో తన పుత్రుల ప్రారబ్ధం ఎలా ఉందో తెలుసుకోకోరాడు. అందుకే రెండు సైన్యాలు సన్నద్ధమయ్యున్న కురుక్షేత్ర యుద్ధరంగ విశేషాలను సంజయుడిని అడిగి ఈ విధంగా తెలుసుకున్నాడు. ఇదంతా కూడా కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలన. పరస్పర విరోధంతో ఇరుసేనలు యుద్ధానికి సిద్ధపడ్డారు. యుద్ధంలో ప్రాణత్యాగం చేయుటకు సంసిద్ధులైన తన సన్నిహిత బంధువులు, గురువులను, మిత్రులను మహావీరుడైన అర్జునుడు ఇరు సేనలలో చూశాడు. కరుణ విషాదములచే ఆవరింపబడిన వాడై అతడు బలమును కోల్పోయి మనస్సు మోహముకు గురవ్వగా అతడు యుద్ధ నిశ్చయమును త్యజించెను.